Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు మన వీడియోలో పండగ స్పెషల్ సింపుల్గా చేసుకునే టేస్టీ బర్ఫీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ని ఫాస్ట్గా చేసుకొని టేస్టీగా తినేసేయచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే బెస్ట్గా చేసుకునే sweet రెసిపీ అన్నమాట. ఎవరైనా కూడా ఈజీగా చేసేయచ్చు. మరి ఈ నోరూరించే బర్ఫీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేసుకోండి. మనకి ఈ sweet చేయడానికి పెద్దగా నెయ్యి ఏమీ పట్టదు. ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను తీసుకొని బాగా ఫ్రై చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం ఎనిమిది నిమిషాల పాటైనా ఈ రవ్వను బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి barfi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి ముప్పావు కప్పు దాకా చక్కెరను తీసుకోండి. నేను sweet అనేది మరీ ఎక్కువగా కాకుండా మీడియంగా ఉండేలా ప్రిపేర్ చేస్తున్నాను. మీకు కొంచెం sweet ఎక్కువగా కావాలనుకుంటే ఒక కప్పు వరకైనా చక్కెరను తీసుకోవచ్చు. ఇందులోకి రెండు కప్పుల దాకా నీళ్ళని తీసుకొని చక్కెరను కరిగించండి. ఇలా చక్కెర పూర్తిగా కరిగి నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకోండి. ఈ barfi మంచి కలర్ఫుల్గా రావడానికి ఇక్కడ నేను చిటికెడంత ఆరెంజ్ ఫుడ్ కలర్ని తీసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, వేయకుండా చేసినా చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు మూడు డ్రాప్స్ దాకా వెనీలా ఎసెన్స్ని వేసుకోండి. ఇలా వెనీలా ఎసెన్స్ని వేయడం వలన మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి రవ్వ అనేది ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇలా దగ్గరగా అయ్యాక ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని వేసుకోండి. అలాగే మరో టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బర్ఫీని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. దీనికోసం ఒక ప్లేట్ని కానీ ఇలా కేక్ మౌల్డ్ కానీ తీసుకోండి. దీనికి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి మనం ప్రిపేర్ చేసుకున్న బర్ఫీని ఈ మౌల్డ్లోకి వేసుకుందాము. ఇప్పుడు స్పూన్తో కానీ లేదా స్పాచులాతో కానీ ఇలా ప్రెస్ చేస్తూ అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లాట్గా ఉన్న బౌల్ని తీసుకొని ఇలా అంతా కూడా ఒకసారి బాగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వలన డ్రై ఫ్రూట్స్ అనేవి ఊడిపోకుండా బర్ఫీకి అతుక్కుంటాయి. ఈ barfi పూర్తిగా చల్లారాక మనకు నచ్చిన సైజులో కట్ చేయడమే. నేను ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో అయినా క్యూబ్స్ లాగా అయినా కట్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా చేసుకునే టేస్టీ rava barfi అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం పండగ స్పెషల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ పండగకి ఈ రవ్వ బర్ఫీని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఈ simple and tasty rava barfi recipe మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.